ఆలస్యమైన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు తను జాగృతి చెంది మరి తెలంగాణ సమాజాన్ని కూడా జాగృతపరుస్తూ తన తండ్రి గారి మీద, తన తండ్రి గారి చుట్టూ ఉన్న వ్యక్తుల మీద చేసినటువంటి ఆరోపణలను మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లు మరి ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో పరోక్షంగా మరి రేవంత్ రెడ్డి గారి పాలనను ప్రశంసిస్తూ మరి బీసీల పట్ల మరి ఎస్సీల పట్ల కేసీఆర్ వైఖరిని కూడా మరి బీఆర్ఎస్ వైఖరిని కూడా విమర్శిస్తూ తండ్రిని ప్రశ్నించిన విధానాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పాలనలో బీసీలకు ఎస్సీలకు న్యాయం జరిగిందని జరుగుతుందని ఆమె పరోక్షంగానే ఒప్పుకొని మరి వాళ్ళు చేసిన పనిని మనం సమర్థించాల్సింది పోయి మనం విమర్శిస్తున్నామనే విధంగా ఈరోజు కేసీఆర్ను, కేసీఆర్ చుట్టూ ఉన్న వాళ్ళను విమర్శించిన విధానాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఒకవైపు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న విధానాన్ని కూడా తన తండ్రి గారిని ప్రశ్నించింది. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న అంశాన్ని కూడా మరొకసారి కవిత గారు గుర్తు చేసినట్టయింది. అదే విషయాన్ని ఈరోజు కేసీఆర్ గారిని కవిత గారు తప్పుపట్టారు. మరి దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు మనం చిన్నప్పుడు ఊర్లలో వాళ్ళకు వీళ్ళకి దయ్యాలు పట్టినాయని వినేటోళ్ళం. పలానా రామయ్యకు దయ్యం పట్టింది, పలానా పుల్లయ్యకు దయ్యం పట్టిందని. మనమైతే ఆ దయ్యాలను చూడలే. కానీ ఈరోజు మరి కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి, ఆ దయ్యాలే ఆయనను పాడు చేస్తున్నాయని కవిత గారు అన్నారు. అంటే నాకు అనిపించింది ఈరోజు కవిత గారు చెప్పిన దయ్యాలు మరి మిషన్ భగీరథ రూపంలో, మిషన్ కాకతీయ రూపంలో వేల కోట్ల రూపాయలు కాజేసినటువంటి హరీష్ రావా మరి ఆ దయ్యం అని నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఆ విషయాలు కూడా కేసీఆర్ గారు చెప్పాలి. ఆయన పక్కకున్న దయ్యం మరి ఈయననేనా? లేదు, ఫార్ములా వన్ రేస్ పేరు మీద వేల కోట్ల రూపాయలు కాజేసి IT పేరుతో ఓఆర్ఆర్ చుట్టూ భూములు కాజేసిన కేటీఆర్ ఆ దయ్యం అనే విషయం కూడా ఈరోజు కేసీఆర్ చెప్పాలి. ఎందుకంటే స్వయంగా మీ కూతురే నీ చుట్టూ దయ్యాలు ఉన్నాయన్నారు. నీ కూతురే అన్నప్పుడు కేసీఆర్ గారి మీద ఈ బాధ్యత ఉన్నది. ఈ దయ్యం మరి కేటీఆరా? లేదు, నీకు మందుగోళీలు ఇచ్చి రాజ్యసభ సీటు సంపాదించి మరి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అడ్డగోలుగా భూములు అప్పజెప్పి వాటిలో నుంచి డబ్బులు కాజేసిన సంతోష్ రావా నీ చుట్టూ ఉన్న దయ్యం అని కేసీఆర్ గారు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. తెలంగాణ సమాజం స్వయంగా నీ కూతురే ప్రశ్నించినప్పుడు వేల కోట్ల అవినీతి జరిగిందనేది పరోక్షంగా ఆమె మీ మీద అస్త్రాలు సంధించినప్పుడు ఆ బాధ్యత మీ మీద ఉంటుంది. ఎందుకంటే మా రేవంత్ అన్న ఎన్నోసార్లు ఈ విషయాలు ప్రస్తావిస్తే ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిండు, ఓర్వలేక మాట్లాడిరు అన్నట్టు మీరు విమర్శలు చేసిరు. కానీ ఈరోజు అవే అస్త్రాలు, అవే విమర్శలు మీ ఇంట్లో నుంచే వస్తున్నాయి కేసీఆర్ గారు. మరి ఈ దయ్యాలను పేరు నువ్వు బయట పెడతావా, లేక మరి ఒత్తిడి తెచ్చి మేము కవిత గారితో మేము మరి చెప్పియాల్సి వస్తుందా? ఒకసారి ఆలోచన చేయాల్సిన వస్తుంది. ఎందుకంటే ఆమె నిజాన్ని మీ ముందర పెట్టింది కాబట్టి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి తెలంగాణ సమాజం ఇప్పటికైనా మేల్కొంటుంది. ఎందుకంటే వాళ్ళు తెలంగాణను ఏ విధంగా ఆర్థికంగా విధ్వంసం చేసి వేల కోట్ల రూపాయలు కాజేసి ఈరోజు వాళ్ళ ఖజానాలను నింపుకున్నారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి పేదల బతుకులను ఆగం చేసిరో ఈరోజు కవిత గారి లేఖ ద్వారా బయటపడింది. కాబట్టి కేసీఆర్ గారు బయటకు రావాలి, మీరు సమాధానం చెప్పాలి. చాలా విషయాల్లో మీరు ప్రతిపక్ష నాయకుడు ఉండే అసెంబ్లీకి రాకపోయినా, చాలా అంశాలను, ప్రజలకు సంబంధించిన అంశాలను మీరు ప్రశ్నించకపోయినా, ఈ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా తెలంగాణ సమాజం ముందుకు వచ్చి కవిత గారి లేఖకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.